మహాభారతం మహాభారతం మహాభారతం.
అయితే అర్జునుడు పౌరాణికుల వెంట ప్రయాణించి అనేక పుణ్యక్షేత్రాలను సందర్శించాడు. ఆ తరువాత తను ఉన్న ప్రదేశానికి దగ్గరలో ఉన్న ద్వారకకు వెళ్లి శ్రీకృష్ణుడిని కలవాలని నిశ్చయించుకున్నాడు. తను అనుకున్నట్టుగానే కాలినడకన ప్రయాణించి గంగానది దాటి ద్వారక నగర సమీపానికి చేరుకున్నాడు అర్జునుడు. అక్కడ ఒక చెట్టు క్రింద ఆగి కాసేపు విశ్రాంతి తీసుకుని కళ్ళు మూసుకుని మనసులో శ్రీకృష్ణుడిని స్మరించాడు. ఇంతలో తనకి ఎక్కడి నుండో ఒక చక్కటి వేణుగానం వినిపించింది. అది విని అర్జునుడి శరీరమంతా ఆనందంతో పులకించింది. వెంటనే అర్జునుడు తన కనులు తెరచి ఇది ఖచ్చితంగా శ్రీకృష్ణుడి వేణువు నుంచి వచ్చిన శబ్దమే అని అనుకుని తన తల తిప్పి అటూ ఇటూ చూసి మాధవా మాధవా అంటూ పిలిచాడు. కాని అక్కడ తనకి ఎవరూ కనబడలేదు. ఎందుకంటే కృష్ణుడు అర్జునుడు నిల్చున్న చెట్టుపైనే కూర్చుని వేణువు వాయిస్తున్నాడు. అయితే ఇంతలో కృష్ణుడి తలపై ఉన్న నెమలిపించం ఒకటి జారి కింద ఉన్న అర్జునుడి భుజంపై పడింది. వెంటనే అర్జునుడు తన తల పైకెత్తి చూశాడు. కాని అక్కడ ఎవరూ కనబడలేదు. దానితో అర్జునుడు, మాధవా, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు, ఇక నీ లీలలు చాలించు, నాకు కనిపించు అని వేడుకున్నాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడి ముందున్న ఒక పెద్ద వృక్షం వెనకాల నుంచి ముందుకు వచ్చి నిలబడ్డాడు. కృష్ణుడిని చూసి అర్జునుడి మనస్సు ఆనందంతో నిండిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు రెండడుగులు ముందుకు వేసి అర్జునుడితో, బావా అర్జున, నీవు కుశలమేనా అని అడిగాడు. దానికి అర్జునుడు <laughs> అంటూ నవ్వుతూ, నీ తోడులో జీవించే వారి సమక్షానికి అసలు బాధలు దరిచేరుతాయా మాధవా అని సమాధానమిచ్చాడు. అలా వారిద్దరూ కొంతసేపు క్షేమ సమాచారాల గురించి సంభాషించారు. ఆ తరువాత అర్జునుడు, నాకు ఎప్పటినుండో ద్వారకకు సందర్శించాలని కోరికగా ఉంది, పదా వెళ్దాం అని ముందుకు అడిగేస్తుంటే అప్పుడు కృష్ణుడు, ఆగుబావా, మొదటిసారి ద్వారకకి వస్తున్నావు, ఇలాగేనా వచ్చేది అని అడ్డుకున్నాడు. దానికి అర్జునుడు ఏమీ అర్థం కానట్టుగా, మరి ఎలా రావాలి అని అడిగాడు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఒక సన్యాసి వేషం వేయించాడు. అర్జునుడు కృష్ణుడితో, ఏమిటి బావా, ఇప్పుడు నాతో ఈ వేషం ఎందుకు వేయించావు అని అడిగాడు. దానికి కృష్ణుడు, <laughs> కంగారు పడకు అర్జునా, నా మీద నీకు నమ్మకం ఉందిగా అని నవ్వుతూ పలికి అర్జునుడిని ద్వారకకు అతి సమీపంలో ఉన్న రైవత కౌద్రి గుహలో ఉంచి తను ఒక్కడే ద్వారకకు బయలుదేరాడు. ద్వారకా నగరానికి చేరుకున్న కృష్ణుడు రైవతక మహోత్సవాన్ని జరపాలని అక్కడి ప్రజలను ఆదేశించాడు. రుక్మిణి సత్యభామను తీసుకుని సారణుడు, సాత్యకి, అక్రూరుడు వంటి యాదవ ప్రముఖులను వెంటబెట్టుకుని ద్వారక నగర ప్రజలతో సహా కృష్ణుడు అర్జునుడిని ఉంచిన రైవత కౌద్రికి చేరుకున్నాడు. అయితే శ్రీకృష్ణుడి చెల్లెలు అయిన సుభద్ర కూడా కృష్ణుడితో పాటే వెళ్ళింది. సుభద్ర అత్యంత సౌందర్యవతి. అర్జునుడి యొక్క శౌర్య ప్రతాపాలు, గుణగణాలు, అందచందాల గూర్చి విని చిన్ననాటి నుండే అతనిపై అంతులేని ప్రేమను పెంచుకుంది. కాని సుభద్ర ఇప్పటి వరకు అర్జునుడిని చూడనేలేదు. ఆమె దగ్గర ఉన్నదల్లా అర్జునుడి ఊహలు మాత్రమే. అయితే ప్రజలందరూ రైవత కౌద్రికి ప్రదక్షిణ చేసి పూజలు చేశారు. సరిగ్గా ఆ సమయంలోనే బలంగా గాలి వేయడంతో సుభద్ర మెడలోని చున్నీ ఎగురుకుంటూ వెళ్లి ధ్యానంలో నిమగ్నమై ఉన్న అర్జునుడిపై పడింది. దానితో అర్జునుడు కనులు తెరచి చూశాడు. అప్పుడే సుభద్ర అర్జునుడి ముందుకు వచ్చి నిలబడింది. అప్పుడే మొదటిసారి అర్జునుడు సుభద్రను చూశాడు. అతను ఇంతకుముందు చాలాసార్లు సుభద్ర సద్గుణాలను గురించి, ఆమె ఎంతో సౌందర్యవతి అని విన్నాడు. కాని ఇప్పుడే కల్లారా చూశాడు. తనని తాను మరచి పరవశించిపోయాడు. అలా ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. అది చూసి కృష్ణుడు అర్జునుడి పక్కకు వచ్చి, స్వామి, తమరు సన్యాసులు, కన్నెపిల్లలను అలా చూడకూడదు అని అన్నాడు. వెంటనే అర్జునుడు తడుముకొని సుభద్రకు ఆమె వస్త్రాన్ని ఇచ్చేశాడు. సుభద్ర అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో, బావా, నీకు నా చెల్లెలు సుభద్రపై ఇష్టం ఉందని నాకు తెలుసు. నీ కోరికను దేవకీ వసుదేవులకు చెప్పి నేను సఫలం చేస్తాను అని అన్నాడు. ఇంతలో బలరాముడు అక్కడికి వచ్చాడు. అక్కడ సన్యాసి రూపంలో ఉన్న అర్జునుడిని చూసి అతడు నిజమైన మునీశ్వరుడుగా భావించి ఆయనకు నమస్కరించి, స్వామి, తమరు ఇక్కడే ఉండి మీ చతుర్మాస వ్రతాన్ని నిర్విఘ్నంగా కొనసాగించండి అంటూ అర్థించాడు. దానికి అర్జునుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ తరువాత బలరాముడు పక్కనే ఉన్న సుభద్ర వైపు తిరిగి, అమ్మా సుభద్ర, నీవు ఈ మునీశ్వరుని దగ్గరే ఉండి ఈయనకు కావలసిన సదుపాయాలన్నీ చూసుకో అని అన్నాడు. దానికి సుభద్ర అలాగే సోదరా అని సమాధానమిచ్చింది. అయితే అర్జునుడు ద్వారకలోనే క్షేమంగా ఉన్నాడన్న సమాచారాన్ని శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థానికి చేరవేశాడు. సుభద్ర అర్జునుడి వద్దే ఉంటూ అతడి యోగక్షేమాలు చూసుకుంటోంది. అయితే ఒకరోజు ఆ మునీశ్వరుడి హావభావాలు, అందచందాలు చూసి ఆయనే అర్జునుడేమో అని సుభద్రకు అనుమానం కలిగింది. తన సందేహ నివృత్తి చేసుకోవడం కోసం ఎవరూ పక్కన లేని సమయంలో ఆ మునీశ్వరుడి వైపు చూస్తూ, స్వామి, మీరు ఎన్నో పుణ్యక్షేత్రాలు సందర్శించారు కదా, మరి మా బావ అర్జునుడిని ఎప్పుడైనా చూశారా అని అడిగింది. దానికి అర్జునుడికి ఏం చెప్పాలో తెలియలేదు. ఇక సుభద్ర ముందు నిజం దాచి వ్యర్థమని భావించి తన సన్యాసి రూపం తీసి నిజరూపంలో సుభద్ర ముందు నిలుచున్నాడు. అది చూసిన సుభద్ర ఆనందానికి అవధులు లేవు. తను ఊహించుకున్న దానికన్నా అర్జునుడు ఎన్నో రెట్లు అందంతో పౌర్ణమి రోజు నిండు చంద్రుడిలా ప్రకాశించాడు. అయితే అప్పటికే సుభద్రకు తనంటే ఇష్టమని గ్రహించిన అర్జునుడు ఆమె చేయి పట్టుకుని, నిన్ను గాంధర్వ వివాహం పద్ధతిలో ఇక్కడి నుంచి ఎక్కడికైనా తీసుకెళ్లి వివాహం చేసుకుంటాను అని అన్నాడు. కాని సుభద్ర దానికి ఒప్పుకోలేదు.
నన్ను నీకిచ్చి వివాహం చెయ్యడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్లే మన వివాహం జరిపిస్తారు అని చెప్పి అంతఃపురానికి వెళ్ళిపోయింది. ఈ విషయం శ్రీకృష్ణుడికి తెలిసి దేవకీ వసుదేవులకు, యాదవ పెద్దలకు సుభద్ర అర్జునుల ప్రేమ వివాహాన్ని వివరించి వారందరినీ వివాహానికి ఒప్పించాడు. ఆ తరువాత శివపూజలు చెయ్యాలని చెప్పి బలరాముడిని మిగిలిన యాదవులను అంతరద్వీపానికి పంపి తను కూడా వారి వెంటే వెళ్తున్నట్టుగా వెళ్లి మార్గం మధ్యలో ఆగి ఎవరికీ తెలియకుండా తిరిగి ద్వారకకు వచ్చాడు. తరువాత సుభద్ర అర్జునుల వివాహానికి దేవేంద్రుడిని ఆహ్వానించాడు కృష్ణుడు. ఇంద్రుడు తన కుమారుడు కోడలికి అనేక కానుకలను బహూకరించాడు. దేవకీ వసుదేవుల సమక్షంలో శ్రీకృష్ణుడి చేతుల మీదుగా వేద మంత్రాల సాక్షిగా సుభద్ర అర్జునుల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. ఆ తరువాత శ్రీకృష్ణుడి అనుమతితో అర్జునుడు బంగారు రథం అధిష్ఠించి సుభద్రను ఆ రథంపై కూర్చోబెట్టుకుని ఇంద్రప్రస్థానికి బయలుదేరాడు. అయితే అర్జునుడు సుభద్రను తీసుకుని వెళ్తుండగా అది ద్వారపాలకులు చూశారు. వారికి సుభద్ర అర్జునుల వివాహ విషయం తెలియక ఎవరో సుభద్రను అపహరించి తీసుకుపోతున్నాడని భావించి ఆయుధాలను చేపట్టి వారి రథాలను అర్జునుడికి అడ్డుగా నిలిపారు. అప్పుడు అర్జునుడు రథం నడిపే పగ్గాలను సుభద్ర చేతికి ఇచ్చి ఆమెను రథం నడపమని చెప్పి తన ధనస్సును అందుకొని యాదవ వీరులతో యుద్ధం ప్రారంభించాడు. కాని అర్జునుడు యాదవులకు ఎటువంటి హాని తలపెట్టకుండా కేవలం వారు ప్రయోగిస్తున్న బాణాలను నిర్వీర్యం చేస్తూ వారి రథచక్రాలను వాడి బాణాలతో విరగ్గొడుతూ వింతైన బాణాలను వలలుగా ప్రయోగిస్తూ వారిని నిర్వీర్యులని చేశాడు. ఆ విధంగా సుభద్ర రథం నడుపుతుంటే అర్జునుడు యాదవులను ఓడించి గమ్యం వైపుగా మునుముందుకు సాగిపోయారు. అయితే ఈ విషయం బలరాముడికి తెలిసి యాదవ ప్రముఖులందరినీ సమావేశపరిచారు. జరిగిన విషయానికి యాదవులంతా కోపంతో ఊగిపోయారు. మన సైన్యాలతో ఇంద్రప్రస్థం వెళ్లి అర్జునుడితో యుద్ధం చేసి సుభద్రను తిరిగి తీసుకువద్దాం అని అన్నారు. అప్పుడు బలరాముడు వారిని శాంతపరిచి పక్కనే ఉన్న శ్రీకృష్ణుడి వైపు చూస్తూ, అర్జునుడు నీకు తెలియకుండానే సుభద్రను తీసుకువెళ్లాడా కృష్ణా అని అన్నాడు. దానికి కృష్ణుడు, అన్నయ్యా, అర్జునుడు తన మరదలిని వివాహమాడి తీసుకువెళ్లాడు, అది తప్ప? అయినా ద్రోణాచార్యుని శిష్యుడు అర్జునుడిని అడ్డుకోవడం అంత తేలికైన పనా? అతని పరాక్రమమేమిటో తమరు స్వయంవరంలో చూడలేదా అని అన్నాడు అమాయకంగా. కృష్ణుడి మాటలన్నీ విన్న బలరాముడు ఇదంతా శ్రీకృష్ణుడి లీలలలో భాగమని గ్రహించి మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో అర్జునుడు సుభద్రతో కలిసి ఇంద్రప్రస్థానికి చేరుకున్నాడు. కాని అంతఃపురం బయటే రథాన్ని నిలిపివేసి కిందకు దిగి సుభద్ర వైపు చూస్తూ, మనమిద్దరం లోనికి వెళితే ద్రౌపది మనల్ని ఇలా చూసి బాధపడి కోపగించుకుంటుంది. కాబట్టి ముందు నువ్వు లోనికి వెళ్ళి ద్రౌపదిని నీ అత్తగారు కుంతీదేవిని పరిచయం చేసుకుని వారి అభిమానాన్ని సంపాదించు అని అన్నాడు. సుభద్ర అర్జునుడు చెప్పినట్టుగానే కొంతమంది గోప బాలికలను తోడుగా తీసుకుని అంతఃపురంలోకి ప్రవేశించింది. అక్కడ కుంతీదేవిని ద్రౌపదిని చూసి వారికి నమస్కరించింది.
తరువాత సుభద్రాదేవి అర్జునుల వివాహ విషయం తెలిసి అగ్నిజ్వాలలై మండిన ద్రౌపది మనసు సుభద్రాదేవి చూపించిన ప్రేమ అనే వర్షపు చినుకుల్లో తడిసి చల్లారిపోయింది. సుభద్ర అతి త్వరగా కుటుంబ సభ్యుల ప్రేమానురాగాలను సంపాదించుకుంది. తరువాత అర్జునుడు కూడా నగరంలోనికి ప్రవేశించి అన్నలకు కుంతీదేవికి నమస్కరించి వారి దీవెనలు అందుకున్నాడు. ఆ తరువాత వసుదేవుడు శ్రీకృష్ణ బలరాములతో కలిసి అంతులేని కానుకలను తీసుకుని హస్తినాపురానికి వచ్చాడు. అలా అందరూ కలిసి సంతోషంగా జీవించసాగారు. వివాహం జరిగిన కొంతకాలానికి సుభద్ర గర్భాన అతి మనోహర రూపంతో మహాశక్తివంతుడు, అత్యంత పరాక్రమవంతుడు అయిన వీరాభిమన్యుడు జన్మించాడు. అభిమన్యుడు ధౌమ్యుడు అనే మహాముని వద్ద వేద వేదాంగాలు, రాజనీతి శాస్త్రాలు అభ్యసించాడు. తన తండ్రి అయిన అర్జునుడి వద్ద అస్త్రశస్త్ర విద్యలు, యుద్ధ మెలకువలు నేర్చుకున్నాడు. అమోఘ ధనుర్విద్యా నైపుణ్యాన్ని సంపాదించాడు. ఆ తరువాత పాండవుల వలన ద్రౌపదీదేవికి ఒకరు తరువాత ఒకరుగా ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకీర్తి, శతానీకుడు, శృతసేనుడు అనే ఐదుగురు ఉప పాండవులు జన్మించారు. అయితే ఆ తరువాత ఓ రోజు అర్జునుడు కృష్ణుడితో, బావా, ఇక్కడ ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, కొంతకాలం ఎక్కడికైనా వనప్రాంతాలకు వెళ్లి సరదాగా గడుపుదాం అని అన్నాడు. దానికి కృష్ణుడు అలాగే అర్జున అని తన ఆమోదాన్ని తెలిపాడు. అలా అందరూ కలిసి ఖాండవ వనానికి అతి దగ్గరలో ఉన్న ఒక అడవికి వెళ్లారు. అక్కడ ఒకరోజు ఒక ముసలి బ్రాహ్మణుడు ఆయాసపడుతూ కృష్ణార్జునుల వద్దకు వచ్చాడు. అది చూసి కృష్ణార్జునులు ఎంతో గౌరవ మర్యాదలతో ఆయనను సత్కరించారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కృష్ణార్జునుల వైపు చూస్తూ, మహాశయ, నాకు బాగా ఆకలిగా ఉంది, మీరు నా ఆకలిని తీరుస్తారా అని అడిగాడు. దానికి కృష్ణార్జునులు, మీకు ఏమి కావాలో చెప్పండి, ఏర్పాటు చేస్తాం అని అన్నారు. అయితే అప్పుడు కృష్ణార్జునులు చూస్తుండగానే ఆ బ్రాహ్మణుడి శరీరం భగభగా మండి అతడి పై చర్మమంతా కాలిపోయి వారి ముందు అగ్నిదేవుడు సాక్షాత్కరించాడు. అది చూసి కృష్ణార్జునులు ఆశ్చర్యపోయారు. అప్పుడు అగ్నిదేవుడు వారి వైపు చూస్తూ, నేను ఈ ఖాండవ వనాన్ని దహించి వెయ్యాలి అని అన్నాడు.
మహాభారతం మహాభారతం మహాభారతం.